ఆహా, ఈ పూట ఇప్పటికి బల్లకడ నుండి లేవగలిగి తిని. ఏమి వ్యాపారము గాని నాయనగారు ఎలా నిర్వర్తించారో కాని ఆ భగవన్నామస్మరణ చేసుకున్నట్టుకు రవ్వంత సమయము చిక్కకున్నదే. భగవన్నామస్మరణ చేసుకున్నట్టుకు ముక్కు మూసుకొని జపతపంపులు ఆచరించవలయునా? కాస్తంత సమయము చిక్కినప్పుడెల్లా ఆ లీలామానుష విగ్రహుండి మనసారా ధ్యానించుటయే ఉత్తమ మానవుని లక్షణము కదా. కృష్ణ ప్రభో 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 ఆ ఆ ఆ ఆ ఆ నీ గుణగానము నీ పదధ్యానము అమృత పానము రాధేశ హే రాధేశ నీ గుణగానము నీ పదధ్యానము అమృత పానము రాధేశ హే రాధేశ. మాధవ లీలామానుష విగ్రహ సచ్చిదానంద స్వరూప
యదుకుల భూషణ గోపాల.
నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా, నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా, నీ నగుమోము అందము కన్నా. నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా, నీ నగుమోము అందము కన్నా, ఏ అందమైన వెగడేనా, ఏ అందమైన వెగడేనా, శరణ గజానన హే జగన్నాథ శరణగ జగన్నాథ నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ హే రాధేశ. ఆహా మాధవ, నీ నామము ఎంత మధురము, నీ రూపము ఎంత సుమధురము, నీ వేణుగానము సమ్మోహనము తండ్రి, సమ్మోహనము. ఆహా, ఏ ఈటి బాధ ఎదురైన గాని మోఖ వికారము సిరిన గాని, ఏ ఈటి బాధ ఎదురైన గాని మోఖ వికారము సిరిన గాని, నీ పోత సేవ విడది జగన్న, నీ పాద సేవ విడది జగన్న, జగదేక మోహన సుందరాకార, జగదేక మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ హే రాధేశ కృష్ణ. ఆహా, కాలాతీతమగుచున్నది. భవానీ శంకరుడు ఈ పూట ఎందుచేతనో ఇంకనూ రాలేదు. ఎంత చల్లని వేళ జప్తికి వచ్చినాడు. మైత్రి యందు ఎంతటి మహిమయున్నది, ఎంతటి మహిమయున్నది. వేళకు రాక మిత్రుడు, వేళకు రాక మిత్రుడు ఒక విషము జాగన నిల్చనేని. కాల్కాలిన పిల్లి ఓలె మది గంతులు వేయుచు చుట్టులెంతయు తోలిమి మోలి ఎల్లప్పుడు ఘోరము బంకనే.
తరులోడు ఉద్వేగముగా వినన్ని గొడు వీనులు చీమ చిటుక్కుమన్నదో ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎక్కడికి వెళ్ళాడో ఏమిటో.
మిత్రమా,
ఆహా మిత్రమా, వచ్చేసావా?
మిత్రమా, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
అంతా నీ గురించేనయ్యా.
నా గురించా?
నేడు ఏ వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోయితే అనుకుంటుని,
హలో హలో హలో
ఏదో గ్రామాంతరముకు పోయితే అనుకుంటుని మిత్రమా.
అవును మిత్రమా, గ్రామాంతరమును కాదు గాని గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది మిత్రమా.
కానీ అమ్మయ్యో, పరాభవమా?
అవును,
అదెట్లు మిత్రమా?
చెప్పినా నవ్వుదు.
అబ్బా, ఎంత మాట అన్నావు మిత్రమా. నీ పరాభవమునకు నేను పరిహసింతున్నా మిత్రమా.
ఊరకంటే మిత్రమా, నా పరాభవమునకు నీవు నవ్వు అనే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించమని కూడా నేను ఎరుగుతున్నా మిత్రమా.
అవునవును, అందు సందేహమేమున్నది? చెప్పు చెప్పు.
మన పట్టణమున చింతామణి అనక వేశ్యకలు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
చింతామణి అనుచుంటివి, ఆ పైన వేశ్య అనుచుంటివి. అయినను ఆమె వద్ద మనము తెలుసుకునదగిన వృత్తాంతం ఏమి కలిగి ఉండును మిత్రమా?
అట్లయినా నేను వినలేదన్నమాట. రూపమునకు రంభ, సంగీత సాహిత్యమునకు సరస్వతి,
ఆహా,
కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేదు మిత్రమా.
కానీ అది ఎట్లా?
చదువురాని ఎడల సార్వభౌముడైన గుమ్మము తొక్కలేదు, కంతుడైన కన్నెత్తి చూడదు.
ఓహో, చదువరి అయినా
చదువుని ఎగనడిలా సన్యాసి అయిను గౌరవించు, దాని పరీక్ష కాగిన వాని దైవంగా పూజించిన మిత్రమా.
మిత్రమా. మిత్రమా, అటులైనా అది గర్వము కాదయ్యా, మంచి సుగుణమనియే చెప్పవచ్చును.
కావచ్చును మిత్రమా. ఈ విషయమును గూర్చి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు.
ఓహో,
ఇందలి యథార్థ ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాడు.
మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం. మిత్రమా, వీని మాటలకేమి కాని మిత్రమా, చింతామణి సౌందర్యం చూచుటకు నా రెండు కన్నులు చాలేవు కావయ్యా.
ఏమి తన్మయము, ఏమి మిత్రమా, అంతటి జగదేక మోహినియా?
అవును మిత్రమా.
అంతటి సౌందర్య రాశియా?
అవును మిత్రమా.
నీ రెండు కన్నులు చాలలేదా? అయ్యయ్యో, అటు నేను నా కన్నులు కూడా నెరవ తీసుకొని పోకపోయితివా?
నీ కన్నుల కర్మమేమి, నిన్నే తీసుకొని పోవాలి కదా నా ప్రయత్నమంతా.
మిత్రమా.
మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుకుండేది.
కానీ పాండిత్యమా?
అవును మిత్రమా.
అది ఎట్లా?
నన్ను తీసుకుని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేయము చేతబట్టిన వాడు అగుడుచే అతని వెంట నేను వెళ్ళడం బట్టి నేను కూడా మహాపండితులను ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేశాను.
కటికుడే అందు ఉచితమే కదా.
నా వెంట వచ్చిన మిత్రుడు ఉన్నాడే, ఆవిడ ముందు నన్ను మహాపండితుడిగా చెప్పుడుకు మొదలుపెట్టారు.
తమరిని.
అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారో ప్రశ్నించినది. అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
తమరేం ప్రత్యుత్తరం ఇచ్చారు?
సకల కళా సంపన్నులకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా, నేను ఎవరి వద్ద చదువుకోవలసిన పని ఏమని ఇలా సమాధానం చెప్పాను.
ఇలా సమాధానం చెప్పారు. ఈ విధంగా నా పేరును దాని చిట్టాలోకి ఎక్కించితివి అన్నమాట.
లేదు మిత్రమా, నేను కొత్తగా లెక్కింపలేదు.
మరి
నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చినట్టు వేకరు పెట్టినది వదిలే వేశా. ఆ పైన పరచదువిని మొండ ఆ పాటి విచారం లేకుండా.
సరి సరి, ఎందుకు లేకుండా. ఇక ఆ పై సంగతి?
పై సంగతి పరాభవమే మిత్రమా.
అబ్బా, ఎంత బాధాకరం మిత్రమా.
మిత్రమా, నా విద్య మహిమ, నా విద్య గురించిది తను నా ముఖం వల్లనే కనిపెట్టినదో నా మాట వల్లనే కనిపెట్టినదో చెప్పజాలను కానీ మిత్రమా, క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావమేమని అడిగినది.
శ్లోకమా?
అవును మిత్రమా.
శ్లోకము?
అవును మిత్రమా.
చెప్పగలిగితివా?
ఇక చెప్పవలసినది ఏముంది మిత్రమా, నా విద్య గురించి. కాపాటు నా కాళ్ళు చేతులు చల్లబడి వెలవెలబోచు వరకున్నారు. నా వెంట వచ్చిన మిత్రుడు ఉన్నాడే, అతనికి బోధపడేది కాదు.
అతను చెప్పాడా? కృష్ణ కృష్ణ.
అది ఎప్పుడు నన్ను చూసి పక్కున నవ్వగా నాకది పక్కలో బల్లె బల్లె గుచ్చుకున్నది మిత్రమా.
కాదా మరి?
అయినా చేస్తున్నది లేక సిగ్గుపడి శిరం వంచుకున్నాను. అది అంతటితోనైనా నన్ను విడవక, అయ్యా, ఇక్కడికి మీ సంగతి సంపూర్ణముగా తేలినది.
విడవక,
ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు.
నా సంగతి?
దీనికి ఏమి సమాధానం చెప్పుకోగలను తెలుసుకొని రండని ఆ శ్లోకము కాగితం రాసి నాకు ఇచ్చింది మిత్రమా. ఇదిగో మిత్రమా, ఆ కాగితం.
రగ్గిన బాణాలే అరగంటలో దీని భావ ఆమూలగ్రముగా తెలుసుకొని చెప్పేది చూడమని చెప్పి శపథం చేసి వచ్చాను మిత్రమా.
ఓహో మిత్రమా, ఎంత చక్కని చాటు రాసినదయ్యా, ఎంత చక్కని చాటు రాసినది.
వృక్షాగ్రవాసి వృక్షాగ్రవాసి నచ పక్షిరాజగా చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి జలంధరిత్రి నకటో నమేకగా ఆ ఆ ఆ మిత్రమా,
మిత్రమా,
ఆ శ్లోకమునకు భావమే తెలియరాలేదా?
ముందు అర్థం తెలిసింది కదా మిత్రమా, భావం స్ఫురించుట.
అవునవును మిత్రమా, అందరి ప్రతి పదమునకు అర్థము తెలిసిన కదా, భావం ఆమూలాగ్రము తెలియుటకు అర్థము చెప్తాను విని మిత్రమా.
అవును మిత్ర.
వృక్షాగ్రవాసి చెట్టుపైన వసించును, నచ పక్షిరాజ పక్షి మాత్రము కాదు సుమా.
ఓహో, పక్షి మాత్రము కాదు.
చర్మాంగధారి చర్మమును ధరించును కాని నచ సోమయాజి.
ఓహో,
సోమయాజి అనగా యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించు ఋత్విక్కులు జింక చర్మమును ధరించి పులి చర్మముపై ఆసీనులై వారు ఆ క్రతువును నిర్విఘ్నముగా నిర్వహిస్తారు. కానీ ఏమి చేద్దాం, నచ సోమయాజి అటువంటి సోమయాజి మాత్రము కాదు సుమా.
సోమయాజి మాత్రము కాదు.
ఇంకను మిత్రమా, త్రినేత్రధారి మూడు కన్నులు కలిగియుండును. అలా చెప్పినచో మనం ఇరువురము గట్టి పప్పులో కాలేసినట్టే.
అంతేనా?
త్రినేత్రధారి నచ శూలపాణి మూడు కన్నులు కలిగిండును కానీ ఆ పరమేశ్వరుడు కానే కాదు.
ఓహో,
ఇంకనో మిత్రమా, జలంధరిత్రి నీరు కలిగిండును కానీ నా కటహ మనము నిత్యము ఉపయోగించు కుండయును కాదు, నా మేఘ వర్షించు మేఘమును కాదు.
ఓ
ఇప్పటికినైనా నువ్వు స్మరణకు వచ్చినదా?
మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకింకనూ ఇనప గుగ్గిళ్ళు నవ్వినట్టుగానే ఉన్నది మిత్రమా, ఏమీ బోధపడలేదు.
వెరసి వెరసి అనగానే అర్థమైనది అనుకున్నాను, ఇంకనూ అర్థం కాలేదా మిత్రమా?
అర్థం కాలేదు మిత్రమా.
చెప్పమందువా?
శీఘ్రంగా వినగోరుచున్నాను మిత్రమా.
చెప్పేమందువా? టెంకాయ
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం, మిత్రమా మిత్రమా మిత్రమా, ఈ టెంకాయ నా తలకాయనే పాడు చేసినదయ్యా.
నారికేళము, భగవత్ ప్రసాదము. చూచావా? అయ్యయ్యో,
ఎంత చమత్కారమైన ప్రశ్న వేసినది మిత్రమా.
అవునవును.
మిత్రమా, ఇప్పుడే పోయి ఈ ఒక్క ముక్క సమాధానం చెప్పి శీఘ్రంగా వస్తాను.
ఆహా, ఎంత చిన్నగా చెప్తున్నాడు. బాగున్నది బాగున్నది వరుస. ప్రారంభంలోనే ఆలస్యంగా వచ్చింది కదా, నాయనగారు వచ్చే సమయం కూడా ఆసన్నమైనది.
అలాగే
అటులైన ఇక్కడ ఉన్నట్టు రావలేను.
వెంటనే వస్తాను మిత్రమా, శీఘ్రముగా, ఉన్న ఫలంగా.
శీఘ్రంగా వస్తావు కదా? తప్పకుండా తమరి కోసం ఇక్కడనే వేచి ఉంటాను మిత్రమా.
అలాగే మిత్రమా. అదే దీని
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళము, భగవత్ ప్రసాదము.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం.